ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. చాలామంది దిష్టి తీస్తూ ఉంటారు. అసలు ఎర్ర నీళ్ళు దిష్టి ఎలా తీస్తారు? మనిషి కంటి చూపుకి ఒక మహత్తరమైన శక్తి ఉంది. కొత్త వాహనానికి నిమ్మకాయలు కట్టడం, ఇంటి గుమ్మానికి గుమ్మడికాయ కట్టడం, ఇవన్నీ దిష్టిలో భాగాలే. నిజంగా దిష్టి ఉంటుందా అంటే ఉంటుందనే చెప్పాలి. మీరు బాగా వంట చేసే వంట మీరు చే మీరు బాగా చేసే వంట ఒక్కసారి భయంకరంగా తయారవుతుంది. తీరా తరిచి చూసుకుంటే ఆ సమయంలో వచ్చిన వారు చేస్తున్న వంటను గురించి మాట్లాడినట్లు గుర్తుకొస్తూ ఉంటుంది. ఆ వంట మీరు ఎంత బాగా చేస్తున్నారన్నట్లు గుర్తుకొస్తుంది. అదే దిష్టి. అన్నిసార్లు బాగా వచ్చిన వంట ఎందుకలా అయ్యిందో మీకు బోధపడుతుంది. మనిషి కనుల నుండి అద్భుతమైన విద్యుత్ ప్రసార ప్రసా ప్రసరిస్తుంది. కొంతమంది మంచి దృష్టితో చూస్తే మరి కొంతమంది ద్వేష దృష్టితో చూస్తారు. ఫలితమే ఇది. ఇలాంటి ఇటువంటి సమయాల్లో పది మంది నోట్లో మీ పేరు నానినప్పుడు సున్నము పసుపు కలిపిన ఎర్ర నీళ్ళు దిష్టి తీసి దూరంగా పోయారు. పక్క వారికి ఇబ్బంది లేకుండా చేసే ఏ చర్య అయినా సరే నమ్మకమైన చర్య అయినా నమ్మకమైన మంచిదే. ఇది ఎర్ర నీళ్ళు దిష్టి ఎలా తీస్తారు అన్నదానికి తెలియజేయడం జరిగింది. కాబట్టి అనుమానాలు ఏమి పెట్టుకోవద్దు. ఎర్రనీళ్ళ దిష్టి ఎవరికి ఎవరి ఏంటంటే ఎవరి అభిప్రాయం వాళ్ళది. ఆ ప్రకారంగా దిష్టి తీసుకోండి. నరఘోష అది ఎక్కువగా ఉంటూ ఉంటుంది. సాధ్యమైనంత వరకు వాటి నుంచి నివారణ పొందడానికి మీ ప్రయత్నాలు మీరు చేయొచ్చు. కాబట్టి ఈ విషయాలు గమనించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. రాజాదిరాజ యోగిరాజ ఆదిగురు దత్తాత్రేయ స్వామి వారికి జయము జయము.